Visakha జాతీయ రహదారి కానుకుని ఉన్న గ్రీన్ బెల్ట్ రాత్రికి రాత్రే మాయమైంది. అయినా జీవీఎంసీ అధికారులు కళ్లు మూసుకుని చోద్యం చూస్తున్నారు. లంచాలకు మరుగడి ఏకంగా జీవీఎంసీ ఏళ్ల తరబడి పెంచి పోషించిన గ్రీన్ బెల్ట్ నే మాల్ యజమానికి ఇచ్చి పారేశారు. ఇక్కడి మురళీనగర్ సమీప హైవేలో సర్వీస్ రోడ్డును ఆనుకుని ఏఎస్ఎన్ షాపింగ్ మాల్ పేరిట పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ మాల్ నిర్మాణ ప్రారంభం నుంచి యాజమాన్యం అనేక అక్రమాలకు పాల్పడింది. అయితే ఈ మాల్లో జరుగుతున్న అక్రమాలను జీవీఎంసీ అధికారులు చూస్తూ కూర్చున్నారు. అంటే ఎవరికి ముట్టాల్సినవి వారికి ముట్టాయని అర్థం చేసుకోవచ్చు. నిబంధనల ప్రకారం గ్రీన్ బెల్ట్కు రహదారి వదిలేయాలి, ఎలాంటి ఆంక్షలు పెట్టకూడదు. కానీ ఏఎస్ఎన్ షాపింగ్ మాల్ యాజమాన్యం తన నిర్మాణాలకు ఎదురుగా ఉన్న గ్రీన్ బెల్ట్ను తొలగించేసి అధికారులకే సవాల్ విసిరింది. ఇక్కడ చట్టవిరుద్ధంగా పనులు జరుగుతున్నాయని, గ్రీన్ బెల్ట్ ఎగిరిపోయే ప్రమాదం ఉందని జీవీఎంసీ జోనల్ కమిషనర్కు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు వారం రోజుల ముందుగానే అప్రమత్తం చేశారు. అయినా అధికారులు నియంత్రించలేకపోయారు. దీంతో దీనికి ఎవరు బాధ్యులు అంటూ విష్ణుకుమార్ రాజు జీవీఎంసీ అధికారులను నిలదీశారు. జీవీఎంసీ కమిషనర్తో స్వయంగా మాట్లాడి జరిగిన ఘోరం గురించి చెప్పారు. అంతేకాకుండా రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేశారు. ఒక శాసనసభ్యుడు ముందుగా హెచ్చరిక చేసిన జీవీఎంసీ అధికారుల తీరు ఈ విధంగా ఉంటే ఇక ఈ నగరాన్ని ఎలా అభివృద్ధి చేయగలరన్న ప్రశ్న ఎదురవుతోంది. ఏపీ సీఎం చంద్రబాబుకు కూడా ఈ విషయంపై ఫిర్యాదిస్తానని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తెలిపారు.